హలో అందరికీ, ఆరు బయట ఇంటి అందం కోసం పెంచే మొక్కలలో ఎన్నో ఔషధ గుణాలుంటాయి. వాటిలో రణపాల మొక్క ఒకటి అందరికీ తెలిసిందే. ఆయుర్వేద శాస్త్రంలో ఆరోగ్యాన్ని ప్రసాదించే మొక్కల్లో ఇంట్లో పెంచుకోవడం పూర్వకాలం నుంచే కొనసాగుతుంది. ఈ రణపాల మొక్కల ఆకులను తినడం వల్ల కానీ, కషాయం రూపంలో తాగడం వల్ల కానీ కిడ్నీలో రాళ్ళు కరుగుతాయని ఆయుర్వేద నిపుణులే చెబుతున్నారు. పావు లీటర్ నీళ్ళలో 4 రణపాల మొక్క ఆకులను వేసి మరిగించుకొని కషాయంలా రోజు పడిగడుపున తాగడం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఇలా కషాయం తాగలేని వారు ప్రతిరోజు పడిగడుపున 2-3 ఆకులను నమిలి మింగడం ద్వారా కూడా చాలా అంటే చాలా మేలు జరుగుతుంది. ఈ మొక్క ఆకులు కొంచెం మందంగా ఉంటాయి. వీటిని తింటే వగరుగా పులుపుగా అనిపిస్తుంది. ఆయుర్వేద శాస్త్రం చెబుతున్నట్లు రణపాల మొక్క అనేక అనారోగ్య సమస్యల నివారణకు వినియోగిస్తారు. నడుము నొప్పికి, తలనొప్పితో బాధపడేవారు ఈ మొక్క ఆకులతో పేస్ట్ చేసుకొని అప్లై గనక చేసుకుంటే చాలా అంటే చాలా రిలీఫ్ ఉంటుంది. కామర్ల వ్యాధి నుంచి సుత మనం ఉపశమనం పొందవచ్చు. మనకు అప్పుడప్పుడు శరీరం పైన చిన్న చిన్న వాపులు కానీ, చిన్న చిన్న గాయాలు కానీ అవుతూ ఉంటాయి కదా, అప్పుడు ఈ మొక్క ఆకులను బాగా నూరి పేస్ట్గా చేసుకొని ఒక కాటన్ క్లాత్లో కట్టుకోవడం వల్ల ఆయా సమస్యల నుంచి సుత బయటపడవచ్చు. ఈ ఆకుల రసాన్ని కంటి చుట్టూ లేప్యంగా రాసుకుంటే కంటి సమస్యలు సుత దూరం అవుతాయి.
మీరు సుత ప్రతిరోజు ఈ ఆకు తిన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Please do subscribe and like, share, comment. Pavani.